Pura Local.
నమస్తే, welcome to Pura Local. సౌదీలో యాక్సిడెంట్ జరిగింది. డీజిల్ ట్యాంకర్ ని అక్కడ యాత్రికుల బస్సు ఢీకొనడం వల్ల మంటలు చెలరేగి దాదాపు 42 మంది సజీవ దహనం అవ్వడం జరిగింది. చాలా మంది హైదరాబాద్ నుంచే వెళ్ళిన యాత్రికులు దాంట్లో ఉండడం జరిగింది. ప్రస్తుతం ఆ కుటుంబ సభ్యులు అక్కడ ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుడు మనతో పాటు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. దాదాపు 42 మంది చనిపోయారు. మీ కుటుంబ సభ్యులు ఎంత మంది ఉన్నారు దాంట్లో?
దాంట్లో నా కుటుంబ సభ్యులు 18 మంది ఉన్నారండి. దాంట్లో మా అక్క కూతురు చిన్న కూతురు ఉంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం 18 మంది ఉన్నారు. దాంట్లో వాళ్ళందరూ సజీవ దహనం అయిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం ఇంకా తెలియదు మనకు. ఇంకా ఇన్ఫర్మేషన్ రావాలా. కానీ అందరు చెప్తున్నారు ఇట్లా అయిపోయిందని. కానీ ఇక్కడ కూడా వచ్చాం మేము హజ్ హౌస్కి, అదే చెప్తున్నారు వాళ్ళు, ఇట్లా సజీవ దహనం అయ్యారు అందరని. అదే మేము అదే అయింది ప్రస్తుతానికి. కానీ మా కుటుంబ సభ్యులు మంది 8 మంది 18 మంది ఉన్నారు కదా, దాంట్లో చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు లాస్ట్ సండే 9th వెళ్ళారు. ఇక్కడ నుంచి వెళ్ళేసి హజ్ చేసుకొని ఆమె వాళ్ళు హజ్ నుంచి మక్కాకి వెళ్తున్నారు. ఆ మధ్యలో యాక్సిడెంట్ అయిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. యాక్చువల్లీ ఏమంటే మార్నింగ్ నేను లేచేటప్పుడు నా అల్లుడు ఫోన్ చేశాడు నాకు. నేను ఆఫీస్ పోయే తొందరలో ఉన్నాను. ఆఫీస్ ఫోన్ చేసి ఇట్లా సంగతి అంటే ఇమీడియట్గా మనం అక్కడికి వెళ్ళేసి మళ్ళీ దాని తర్వాత హజ్ హౌస్కి వచ్చాము. అది సంగతి.
ఏ రోజు వెళ్ళారు యాత్రకి, మీకు ఏమైనా తెలుసా?
9th రోజు వెళ్ళారు ఇక్కడ నుంచి. 9th last Saturday అనుకుంటాను, నాకు సాటర్డే నైట్ మార్నింగ్ సండే మార్నింగ్ ఆ రోజు వెళ్ళారు. వీళ్ళంతా ఒక హజ్ ట్రావెల్స్ నుంచి వెళ్ళారు. వీళ్ళు ట్రావెల్ ఏజెంట్ నుంచి వెళ్ళారు. 42 మెంబర్స్ ఉన్నారు. దాంట్లో 18 మంది మా వాళ్ళు ఉన్నారు. మొత్తం ఫ్యామిలీ మొత్తం ఉంది. మొత్తం లాక్ ఉంది. 4 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంది వాళ్ళకు. దాంట్లో మొత్తం లాక్ వేసి వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు ఎవరు లేరు. వాళ్ళ కాక తప్ప, వాళ్ళ మామ తప్ప, వాళ్ళ అమ్మ తరఫు నుంచి, వాళ్ళ అత్తగారి తరఫు నుంచి, మా అంటే మా ఏమంటారు మా అక్క కూతురు ఉంది కదా, వాళ్ళ తరఫు నుంచి ఉన్నారు వాళ్ళు. అంతే.
హైదరాబాద్ లో ఏ ఏరియాలో ఉంటారు వాళ్ళు?
వీళ్ళు ఉండేది మనకు రామ్నగర్లో ఉంటారు. రామ్నగర్ గుండి ఉంది కదా, అక్కడ ఉంటారు వీళ్ళు యాక్చువల్లీ. అది నివాసం వాళ్ళు.
ఈ రోజు ఏమన్నా కాల్ చేశారా మీకు పొద్దున?
ఎవ్వరు కాల్ చేయలేదండి. మొన్న ఫోన్ చేశారంట మా అల్లుడు, ఇంకో అల్లుడు ఉన్నాడు, ఆయన ఫోన్ చేశారు. వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడారు, ఇట్లా చేరుకున్నాం, అయిపోయింది మాది, హజ్ చేసేసుకున్నాం అని చెప్పారు వాళ్ళు. చెప్పేసి దాని తర్వాత పెట్టేశారు. దాని తర్వాత ఇంకా ఈరోజు మాట్లాడే ఛాన్సెస్ ఉండే కానీ మాట్లాడలేదు.
అంటే ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ వచ్చిందా గవర్నమెంట్ నుంచి? అంటే ఆ 18 మంది చనిపోయారని, లేకపోతే ఇది జస్ట్ ఒక న్యూస్ అనుకుంటున్నారా మీరు?
న్యూస్ అనుకోలేదండి, మాకు చనిపోయారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇవన్నీ చెప్తున్నారు వాళ్ళు. ఆ బస్సులో వీళ్ళే ఉన్నారు. ఆ బస్ పోయింది కదా, ఆ బస్సులో వీళ్ళు ఉన్నారని ఇది చేస్తున్నాం మేము. అదే గవర్నమెంట్ నుంచి అడుగుదామని వచ్చాము. కన్ఫర్మేషన్ కరెక్టా కాదా అని ఇంకోటి మాకు ఇంకా ఆశ ఉంది. ఇంకా ఆ బస్ ఉంటుందా లేదని తెలియదు మాకు. అదే చెప్తున్నాం.
ఎంత ప్యాకేజ్ తీసుకొని వెళ్ళారు వాళ్ళు? అంటే పర్ హెడ్ ఎంతకి వెళ్ళారు అక్కడికి Saudi?
We don't know about that.
అదే उसके बारे में तो नहीं बोलते।
वो नहीं मालूम, वो नहीं पैकेज का नहीं मालूम है क्या है।
మీకు ఆప్కు కబ్ మాలూమ్ హో గయా యే?
आज अर्ली मॉर्निंग मालूम हुआ, सोशल मीडिया से मालूम हुआ। Then हम लोग उनके चाइल्डहुड फ्रेंड्स है, उनका घर जो है 18 मेंबर टोटल बताया जा रहा है, but still waiting for final list to come. God grace के अगर वो उनमें से कोई अगर बचे और उनके फैमिली मेंबर्स भी का वेट कर रहे हैं हम लोग। उनके भाई है यूएस में, Okay, we are waiting for him and we are waiting for them also to update. अगर कुछ लिस्ट जारी होता है कि yes it is confirm, because I hear through videos through social media कि अराउंड 42 में से एक बंदा जो बचा है बोल रहे थे, वो कौन बंदा है, क्या है, मेरा दोस्त है या कौन है, दोस्त के साथ में 3 छोटे छोटे बच्चे थे यार, कैसा जले। That's what we are waiting for their updates.
Government और उधर जो मर गया 42 लोग, उन लोगों को लाने के लिए कुछ बोल रहे हैं क्या government?
That's what we are waiting for their update.
हम यहाँ आने की वजह वही है, कुछ कंफर्म होना हमारे को इसके लिए कि यहाँ आएंगे इनके फ्यूनरल्स या नहीं आएंगे, वहीं बॉडीज वहीं रखे, कैसा मालूम।
हम तो आए
रामनगर में रहते हैं सब?
हाँ, वही विद्यानगर रामनगर 18 लोग फैमिली का
हाँ,
अब
हमारा क्लोज फ्रेंड है सलाउद्दीन, सलाउद्दीन नाम उनका।
ఇప్పుడు అక్కడ చనిపోయారని కరెక్ట్ గా ఇన్ఫర్మేషన్
కరెక్ట్ మొత్తం లిస్ట్ వచ్చేసింది, మొత్తం లిస్ట్ వచ్చేసింది.
ఓకే. ఎంత మీకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది చనిపోయారండి?
మొత్తం మా ఫ్యామిలీ అయితే మా సిస్టర్ మొత్తం 18 మెంబర్స్.
అంతా రామ్నగర్ చెందిన వాళ్ళు.
అందరు రామ్నగర్, అందరు రామ్నగర్, అందరు రామ్నగర్, అంతా రామ్నగర్.
ఏ రోజు వెళ్ళారు వాళ్ళు?
9th రోజు వెళ్ళారు, 9th రోజు వెళ్ళారు.
9th రోజు. మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వస్తా అని చెప్పారు?
25, 23 సండే
మీకు ఎప్పుడు వచ్చింది మొదటగా ఇన్ఫర్మేషన్, ఎప్పుడు తెలిసింది?
మాకు 5 o'clock వచ్చింది. 5 o'clock వచ్చింది మాకు ఇన్ఫర్మేషన్. పొద్దుగాల 5 o'clock వచ్చింది, ఇట్లా అయింది, ఇన్సిడెంట్ అయింది అని.
వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా మరి ఇక్కడ ఉన్నారా హైదరాబాద్ లో?
మేము ఉన్నాం కదా, మా బావ వాళ్ళతో ఎవరు లేరు ఇప్పుడు.
మీరంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళు, వాళ్ళతో పాటు
ఒక్క ఆయన ఉన్నాడు, వాళ్ళ అల్లుడు లోపల ఉన్నాడు. మా బావ అవుతాడు, మేము బాంబార్దీలు.
ఏమంటున్నారు లోపల గవర్నమెంట్ వాళ్ళు?
ఏమో మాట్లాడుతుండు, మా బావ మాట్లాడుతుండు లోపల, మాట్లాడుతుండు.
ఏమన్నా అంటే అక్కడ అవి డెడ్ బాడీలు అంటే గుర్తుకు
దేనికి కుదరదంట అది, ఎందుకంటే మొత్తం బురది బురద అయిపోయిందని అని చెప్తున్నారు వాళ్ళు. బురది బురద అయిపోయినారు. దేనికి మనము దానికి తీసుకురానికి చాలా కష్టం అవుతుంది అట్లా.
మరి మీరేం చెప్తున్నారు గవర్నమెంట్కి?
ఏం చెప్తాం మనం, ఏం చెప్పాలి, అది ఇన్సిడెంట్ కదా, అది మనం ఏం చెప్పలేం కదా అట్లా.